Siddhu Jonnalagadda, Anupama Parameswaran జంటగా నటించిన చిత్రం tillu square డీసీ టిల్లు చిత్రానికి సీక్వెల్ గా మార్చి 29న విడుదలైంది. మల్లిక్రమ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా కథ, మాటలు సిద్ధు జొన్నలగడ్డ అందించడం విశేషం. కేవలం 2 రోజుల్లోనే 45 కోట్ల గ్రాస్ను రాబట్టి రికార్డ్ క్రియేట్ చేసింది. హిట్ టాక్ తో దూసుకుపోతున్న ఈ సినిమా 100 కోట్ల క్లబ్ లో చేరడం ఖాయమని చెప్పవచ్చు. యూత్ లో మంచి క్రేజ్ ఉన్న సిద్ధుకు మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించే ఛాన్స్ వచ్చింది. కానీ దాన్ని సిద్ధునే వద్దనుకున్నాడని గతంలో చాలానే వార్తలు వచ్చాయి. అయితే ఈ విషయంపై ఆయన ఎక్కడా ఇప్పటి వరకు రియాక్ట్ కాలేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తొలిసారి ఈ విషయంపై ఇలా స్పందించాడు. తెలుగు ఇండస్ట్రీలో నాకు బాగా నచ్చిన హీరో విక్టరీ వెంకటేష్ గారు. ఆయన నాకు ఆల్ టైమ్ ఫేవరెట్. నా సినిమా కెరియర్ పై ఆయన ప్రభావం కాస్త ఎక్కువగానే ఉంది. ఇండస్ట్రీలో చిరంజీవి గారు, అమితాబ్ బచ్చన్ గారు, రజనీకాంత్ గారు ఇలా టాప్ లెజెండరీ హీరోలతో కలిసి పనిచేయాలన్న కోరిక నాకు కూడా ఉంది. ఈ క్రమంలో చిరంజీవి గారితో కలిసి నటించే ఛాన్స్ వచ్చింది. కానీ కొన్ని కారణాల వల్ల అది సెట్ కాలేదు. తెలుగు సినిమా పరిశ్రమ అంటే మొదటగా ఎవరికైనా గుర్తుకు వచ్చే పేరు చిరంజీవి. ఆయనకు సూపర్ హ్యూమన్ లాంటి హీరోతో కలిసి నటించే అవకాశం వస్తే అది బెస్ట్ ప్రాజెక్ట్ కావాలనేది నా అభిప్రాయం. ఆ సినిమా మరో ప్రపంచాన్ని చూపించాలి. చిరంజీవి గారితో కలిసి పనిచేశానని భవిష్యత్తులో నా పిల్లలు గర్వంగా చెప్పుకునేలా ఉండాలి. అలాంటి ప్రాజెక్ట్ కోసం ఎదురు చూస్తున్నానని అన్నారు.